జిల్లా పరిషత్ చైర్పర్సన్ క్యాంప్ కార్యాలయంలో బొబ్బిలి తాండ్ర పాపారాయుడు, రేచర్ల బ్రహ్మనాయుడు చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ని మర్యాద పూర్వకంగా కలిశారు. అనంతరం చైర్పర్సన్ ట్రస్ట్ వారి నూతన సంవత్సరం 2026 క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో trust president Ganta Prasadarao, trust chairman Venkateswararao, Eluru నగర కొప్పుల వెలమ సంఘ అధ్యక్షులు భీమవరపు పాపారావు పాల్గొన్నారు.
మీ మామగారి పేరు చెప్తున్నాను.
మా ఊరు.
గత 14 సంవత్సరాల నుంచి కూడా తాండ్ర పాపారాయుడు గారు, అదేవిధంగా రేచర్ల బ్రహ్మం నాయుడు గారు ట్రస్ట్ విజయవాడలో నడుపుతూ ఎన్నో సేవా కార్యక్రమాలు కూడా మా వెలమ ప్రజలందరూ కూడా కలిసి ఎన్నో సేవా కార్యక్రమాలు అక్కడ చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ప్రతి సంవత్సరం కూడా వెలమ క్యాలెండర్ ఒకటి విడుదల చేస్తూ ప్రతి సంవత్సరం కూడా అందరూ వెలమ పెద్దలతో కూడా, అధికారంలో ఉన్న ప్రతి ఒక్కరితో కూడా ఈ క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. మా వెలమ పెద్దలందరూ కూడా ఎంతో చక్కగా కలిసికట్టుగా కూడా అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా సేవ చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను.
మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మన గంటా ప్రసాద్ గారు ఒక పత్రం ఇచ్చాం. దానికి ఆయన బాగా స్పందించాడు. స్పందించి ఇది చేసి మేమందరూ కూడా వెలమ వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్న వెలమ వాళ్ళందరూ కూడా ఒకే తాటి మీద ఉండి ఆ కార్యక్రమం సక్సెస్ చేయాలని మేమందరూ వెలమ వాళ్ళందరూ కోరుతున్నాం. ఆ సందర్భంగా ఈరోజు ఏలూరు నగరానికి వచ్చి మన గంటా ప్రసాద్ గారు, పద్మశ్రీ గారి చేతుల మీదుగా మేము వెలమ పెద్దలందరూ, వెలమ సంఘం వాళ్ళు నాయకులందరూ సమక్షంలో క్యాలెండరీ ఓపెన్ చేస్తున్నాం.
దాదాపు మేము సంఘంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అలాగే ఓల్డ్ ఏజ్ హోమ్ 60 సంవత్సరాలు దాటిన ఆడవాళ్ళకి 500 రూపాయలు మేము ప్రతి నెల ఇస్తున్నామండి. దానికి మన గంటా ప్రసాద్ గారు వీళ్ళందరూ.